వృత్తాంతాలు ముప్పై రెండవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాల్లో దేవుని వాక్యం ఈ విధంగా వ్రాయబడుతుంది. మీరు దిగులు పడకుడి, ధైర్యము విడువడికి విడువకుడి, అష్షూరు రాజునకైనను అతనితో కూడున్న సైన్యము అంతటికైనను మీరు భయపడవద్దు, విస్మయమొందవద్దు.
మీరు ధైర్యం రాజుకైనా
అతనికి కలిగి ఉన్న సహాయము కంటే ఎక్కువ సహాయము మనకు కలదు. మాంస సంబంధమైన బాహువే అతనికి అండ. మనకు సహాయము చేయుటకు, మన యుద్ధములను జరిగించుటకు మన దేవుడైన యెహోవా మనకు తోడుగా ఉన్నాడని చెప్పగా జనులు యూదారాజైన హిజ్కియా చెప్పిన మాటల యందు నమ్మికయుంచె. ఇక్కడ దేవుని వాక్యములో ఉన్నటువంటి ఉద్దేశం ఏంటంటే, అప్పటి వరకు యూదులకి దేవుని మీద నమ్మకం లేదు, దేవుని పైన నమ్మకాన్ని కోల్పోయారు. హిజ్కియాకి హిజ్కియా తండ్రి అయినటువంటి ఆ రాజు పరిపాలనలో వారు పూర్తిగా అసలు దేవుడంటే నమ్మనటువంటి పరిస్థితి. హిజ్కియా వచ్చి ఆ మందిరాన్ని ఓపెన్ చేయించి, మందిరాన్ని బాగు చేయించి, మందిరంలో మరలా దహన బలులు అర్పించటము, బలులు అర్పించటము, మందిరానికి కావలసినటువంటి ఏర్పాట్లన్నీ చేయించుకొని అంత చక్కబెట్టుకొని సిద్ధపరచుకొని మందిరాల్లో ఆరాధనలు జరిగేటువంటి పరిస్థితికి తీసుకొచ్చాడు. అప్పటికి ఈ యూదులందరూ కూడా యెరూషలేములో, ఇజ్రాయెల్ ప్రాంతంలో ఉంటూ ఉన్న వారికి దేవుని పట్ల నమ్మకం కంటే విగ్రహాల పట్ల, అలాగే బయలుదేవతల పట్ల వారికి కొంత విశ్వాసం ఉండి అటు ఇటు తిరుగుతున్నారు. అలాంటి పరిస్థితుల్లో హిజ్కియా రాజయ్యాడు. హిజ్కియా రాజయ్యి దేవాలయాన్ని బాగు చేశాడు, దేవుని చిత్తానుసారంగా పనులన్నీ చేస్తూ వచ్చాడు. ఇప్పుడు ఈ అష్షూరు రాజ్యానికి చెందినటువంటి సన్హెరీబు అనేటువంటి వ్యక్తి ముట్టడి వేశాడు. హిజ్కియా ఏం చేస్తున్నాడు? పదండ్రా యుద్ధానికి వెళ్దామని చెప్పట్లా, మన దేవుడు మన పక్షముగా ఉంటాడు, మీరు భయపడవద్దు అని చెప్తున్నాడు. ఎలా నమ్మాలి? ఇప్పుడు మీకు నేను యేసు ప్రభు మీకు అద్భుతం చేస్తాడమ్మా, మీరేమీ భయపడొద్దు అని చెప్తే ఎంతమంది నిజంగా నూటికి నూరు శాతం నమ్ముతారు? కారణం ఏంటి?
విశ్వాసం.
అంతే, మనకున్నటువంటి మల్టిపుల్ డివోషనల్ థింగ్స్. అంటే అసలు మన దేవుడు మన దేవుడు నిజంగా దేవుడేనా, మనకు అద్భుతం చేస్తాడా, ఆశ్చర్యం చేస్తాడా అని మీకు రకరకాలైన సందేహాలు కలుగుతానుంటాయి. కారణం ఏంటి? మనకున్నటువంటి చుట్టుపక్కల పరిస్థితులన్నిటిని బట్టి మనకి కన్ఫ్యూజన్ ఉంది. We are in the confusion state. మనకు అర్థం కావట్లేదు, ఏది భక్తో తెలియదు, ఏదో అనుకోకుండా కొట్టుకొచ్చాం క్రైస్తవ్యంలోకి, ఏదో కొట్టుకుని వెళ్ళిపోతున్నాం, ఏదో జరుగుతుంది, ఏదో జరుగుతుంది, సరే జరుగుతుంది, మళ్ళీ అటు పక్కకి వెళ్తే ఏమవుతుందో, ఇటు పక్కకి వెళ్తే ఏమవుతుందో అని ఏదో అలాగా కొంచెం భయంతో, ఏదో భక్తి నటించేటువంటి పద్ధతితోటి ఏదో విధంగా ఈ భక్తిలో కొనసాగుతున్నాం. కానీ వాస్తవంగా దేవుడు నాకు సహాయం చేస్తాడు అనేటువంటి విశ్వాసంతో మనం వెళ్ళట్లేదు. అది సమస్య.
విశ్వాసం అనేది ఎక్కడ ఉండాలి? ఆ దేవుని వాక్యమును బట్టి, వాక్యములో ఉన్నటువంటి దేవుణ్ణి నీ హృదయంలో భద్రపరచుకొని ఆ వాక్యమును బట్టి నువ్వు విశ్వాసాన్ని ప్రదర్శించగలిగితే అది వాస్తవమైనటువంటి విశ్వాసం అవుతుంది. అందరి విశ్వాసాలు దేవుడు నమ్మి వారికి అద్భుతాలు చేయలేడు. కారణం ఏంటంటే నీ విశ్వాసం ఎంతవరకు, నీ పని అయ్యేంతవరకే. నీ విశ్వాసం ఎంతవరకు, నీ కష్టం తీరేంతవరకే. నీ విశ్వాసాన్ని దేవునికి నమ్మకము కలిగించేటువంటి స్థాయిలోకి వచ్చినప్పుడే దేవుని కార్యాలు జరుగుతాయి. ఇక్కడ హిజ్కియా ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకు ప్రార్థన చేస్తున్నాడు హిజ్కియా? మిగిలిన వాళ్ళందరూ నమ్మటానికి కారణం ఏంటి? అప్పటికి మందిరం మూతపడిపోయింది. అలాంటి మందిరాన్ని హిజ్కియా దాన్ని తెరిపించి, బాగు చేయించి, పడిపోయిన వాటన్నిటిని కట్టించి మళ్ళీ ఆరాధనలు మొదలు పెట్టించాడు. ఆరాధనలు జరుగుతున్నాయి. యూదులందరికీ ధర్మశాస్త్రాన్ని బోధిస్తున్నాడు. ఒరే బాబు, ఆజ్ఞల ప్రకారం నడుచుకోండి వచ్చాడు. మందిరాన్ని పునరుద్ధరించాడు. దేవుని మీద విశ్వాసం ఉంచాడు. ఆ నమ్మికతోటి మందిరం ఎప్పుడైతే పునరుద్ధరించబడిందో ఇప్పుడు హిజ్కియా ప్రజలందరినీ బలపరిచే ప్రయత్నం చేస్తున్నాడు. Without having this kind of faith, we cannot overcome our situations. ఇలాంటి విశ్వాసం మన దగ్గర లేకపోతే మన పరిస్థితుల్లో నుంచి మనం ముందుకు వెళ్ళలేము, మనం గొప్ప అద్భుతాలు చూడలేము. హిజ్కియాకు ఆ విశ్వాసం ఎలా కలిగింది? అతనికి మందిరం అంటే ఇష్టము కలిగింది మొట్టమొదట. ఆ మందిరము సొలొమోను కట్టించాడని చెప్పి విషయం అర్థమైంది. ఆ మందిరము కట్టించడానికి తమ దేవుడు మహాదేవుడని, ఐగుప్తులో నుండి ఇజ్రాయేలీలందరినీ విడిపించి తానే ఆకాశం నుండి యుద్ధము చేశాడని కదా. ఇవన్నీ వాక్యము రూపంలో ఉన్నాయి. అవి చదువుకున్నాడు. మా దేవుడు గొప్ప దేవుడు అని నమ్ముకున్నాడు. ఆ నమ్మకాన్ని బట్టి మందిరాన్ని తెరిపించాడు, మందిరాన్ని తిరిగి ప్రతిష్ఠించాడు, మందిరములో ఆరాధనలు జరిగిస్తున్నాడు, మందిరములో క్రమం జరుగుతుంది కాబట్టి నా దేవుడు నన్ను రక్షిస్తాడు. నీ జీవితంలో కూడా నీ హృదయమే దేవుని ఆలయమై ఉన్నది కాబట్టి నీ జీవితంలో కూడా క్రమము తప్పకుండా మందిరంలో జరుగుతున్నటువంటి ఆరాధన యావత్తు నీ హృదయంలో జరిగితే, నీ హృదయంలో దేవుని గుర్చినటువంటి స్తుతులు, దేవుని గుర్చినటువంటి ఆరాధన, దేవుని గుర్చినటువంటి వాక్య ధ్యానము క్రమము తప్పకుండా జరుగుతూ ఉంటే నీ లోపల అటువంటి విశ్వాసము కలుగుతుంది. నీ ముందు ఎటువంటి శత్రువు ఎంత బలమైనటువంటి వాడైనా సరే, నీ సమస్య ఎంత పెద్దదైనా సరే, నువ్వు అందులో నుంచి సులభంగా బయటికి రాగలుగుతావు. వీళ్ళు యుద్ధం చేయలేదు. వాడేమంటున్నాడు? నా చేతిలో నుంచి మిమ్మల్ని ఎవడైనా తప్పించగలిగినటువంటి దేవుడు ఉన్నాడని అడుగుతున్నాడు. మనుషులు కాదు. ఎవరికి సవాలు విసురుతున్నాడు ఈ సన్హెరీబు? దేవునికి సవాలు విసురుతున్నాడు. ఈ హిజ్కియాకు ఉన్నటువంటి విశ్వాసం ఏంటి? నా దేవుడు ఇజ్రాయేలీయులను ఐగుప్తులో నుండి సముద్రములో నుంచి దాటించాడు. అక్కడ ఐగుప్తు సైన్యమును ఆ సముద్రంలో ముంచి వేసి మరి ఎన్నడూ వారు చూడకుండా చేశాడు. ఆ నమ్మకం ఎక్కడి నుంచి మొదలైందంటే ఇజ్రాయేలీలో అబ్రహాము సంతతని, అబ్రహాము ద్వారా దేవుడిచ్చినటువంటి వాగ్దానమును బట్టి వారు ఐగుప్తుకు వెళ్లారని, ఐగుప్తుల నుంచి విడిపించబడ్డారని, విడిపించబడిన తర్వాత ఈ కనాను దేశమును వాళ్ళు స్వతంత్రించుకున్నారని, ఆ దేశమును వారికి స్వాస్థ్యముగా దేవుడు ఇస్తానని వాగ్దానము చేశాడని, అది భూమి నిలిచి ఉన్నంత వరకు దేవుని యొక్క పిల్లలకు స్వాస్థ్యముగా ఉంటది కాబట్టి దానిని జయించగలిగేటువంటి వాడు ఎవడు లేడో, మా పక్షముగా దేవుడే యుద్ధము చేస్తాడని ఆ విశ్వాసంతో పలుకుతున్నటువంటి హిజ్కియా మాటలే. ఎందుకు? ఐగుప్తీయులను చంపడానికి ఇజ్రాయేలీలు యుద్ధం చేయలేదు, దేవుడు చేశాడు యుద్ధం. ఈయన బాధ్యత కూడా అదే, ఈయనకున్న నమ్మకం కూడా అదే, నా పక్షముగా నా దేవుడు యుద్ధం చేస్తాడు. ఆ నమ్మకంతో వాళ్ళకి చెప్తున్నాడు, మీరు దడవబాకండిరా, వాడికి మాంసయుక్తమైనటువంటి దేహముల యొక్క బలం ఉంది, మనకు పరలోక దేవుని యొక్క బలం ఉందని చెప్పాడు. హల్లెలూయా. వీళ్ళు యుద్ధమే చేయలా. మీరు ఆ తర్వాత చూడండి లేఖనాల్లోకి ఇరవై ఇరవై వచనం చూడండి.
రాజైన హిజ్కియాను.
రాజైన హిజ్కియాను ఆమోజు కుమారుడైన యెషయాను ప్రవక్తయు ఇందును గురించి ప్రార్థించి ఆకాశం చూచి మొరపెట్టగా యెహోవా ఒక దూతను అతడు.
ఆ ఉమ్ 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 ప్రార్థించి ఆకాశము తట్టు చూచి మొర్రపెట్టగా యెహోవా ఒక దూతను పంపెను. అతడు అష్షూరు రాజు దండులో పరాక్రమశాలులందరినీ, సేనా నాయకులను, అధికారులను నాశనము చేయగా అష్షూరు రాజు సిగ్గునొందిన వాడై తన దేశమునకు తిరిగిపోయెను. అంతటా అతడు తన దేవుని గుడిలో చొచ్చినప్పుడు అతని కడుపున పుట్టిన వారే అతనిని అక్కడ కత్తి చేత చంపిరి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
నీ దేవునిని నమ్ముకుంటే ఆశ్చర్య అద్భుత కార్యాలు ఇలాగే ఉంటాయి. హిజ్కియా ప్రార్థన చేశాడంటే ఆకాశము తట్టు చూసి, అయ్యా మాకు సహాయం చేయండి. నీ ప్రార్థన నీ విశ్వాసం మీద ఆధారపడి ఉన్నప్పుడు ఆకాశము నుండి దేవుని దూత నీ కొరకు దిగొస్తది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవుడు నీది పెద్ద సమస్య కావచ్చు, నీది చిన్న సమస్య కావచ్చు, దేవుడు నిశ్చయముగా నీ పక్షముగా యుద్ధము చేసి నిన్ను గెలిపిస్తాడు.
ఆమేన్.
ఏమైందా?